వ్యాప్తంగా లక్ష మందికి పైగా అంగన్వాడీలు సాగిస్తున్నటువంటి న్యాయమైన పోరాటానికి సిపిఎం రాష్ట్ర కమిటీ పూర్తి మద్దతు, సంఘీభావాన్ని ప్రకటిస్తున్నది. ముఖ్యమంత్రి కానీ వారి మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు కానీ ఈ వేతనాలు వాళ్ళు చేస్తున్నటువంటి ప్రధానమైన డిమాండ్ను అంగీకరించడం లేదు. అది తప్ప అని అంటున్నారు. అదే కావాలని వాళ్ళు మొదటి నుంచి ఆందోళన చేస్తున్నారు. ఇప్పుడు జూలైలో పెంచుతాం, కానీ ఎంత పెంచుతాం చెప్పం అని చెబుతున్నారు. ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి గడువే మే వరకు. ఏప్రిల్లో ఎన్నికలు జరిగితే మే జూన్కి వచ్చేసరికి కొత్త ప్రభుత్వం ఏర్పడుద్ది. జూలైలో పెంచుతామని చెప్పేది ఎన్నికల వాగ్దానం అవుద్ది. ఎన్నికల వాగ్దానం కాదు అంగన్వాడీలు కోరుతున్నది ప్రభుత్వ నిర్ణయం. ప్రభుత్వం యొక్క ఆయుష్ జూన్తో తీరిపోతుంది. మరలా వీళ్ళే రావచ్చు, లేదా తెలుగుదేశం రావచ్చు, లేదా ఇంకో పార్టీ రావచ్చు, ఎవరైనా రావచ్చు. కొత్తగా వచ్చే ప్రభుత్వం ఎవరు అనే దాని మీద ఆధారపడి ఇప్పుడు జీవో ఇస్తే ఎవరు వచ్చినా సరే అమలు చేయాల్సిందే. కానీ వాగ్దానం చేస్తే వచ్చిన వాళ్ళే అమలు చేయాలి. కాబట్టి ఎన్నికల వాగ్దానం కాదు వాళ్ళు కోరుతున్నది, ప్రభుత్వ నిర్ణయాన్ని. మీరు ఎంత పెంచుతారో వాళ్ళతో చర్చలు జరిపి ఆ పెంచిన దాన్ని అప్పటి నుంచి అమలు జరుపుతారో ఒక ఒప్పందానికి వచ్చి దాని ప్రకారం జీవో ఇవ్వాలి. అంతే తప్ప మేము జూలైలో అప్పుడు ఆలోచిస్తాం, అప్పుడు పెంచుతామంటే ఎన్నికల వాగ్దానాన్ని కోరుకునే పని అయితే ఎందుకు ఎన్ని రోజులుగా ఆందోళన చేయటం? అన్ని పార్టీల దగ్గర పోతే అన్ని పార్టీలు ఆందోళన ఎన్నికల వాగ్దానాలు చేస్తాయి. ఎవరికి ఎవరు తక్కువ? అందరూ చేస్తారు. ఐదేళ్లకు ఒకసారి పెంచుతా ఉన్నారు. ఐదేళ్లకు ఒకసారి రూల్ ఎక్కడుంది? పిఆర్సీకి ఉంది. పిఆర్సీని అప్లై చేయండి వీళ్ళకి. లేదంటే గత ప్రభుత్వం ఐదేళ్లలో రెండుసార్లు పెంచింది, అదే సూత్రాన్ని పాటించండి. ఎన్నికల ముందు రెండు వేల పద్దెనిమిదిలో పెంచారు, ఇప్పుడు మీరు పెంచండి. కాబట్టి ఒక సహేతుకమైనటువంటి రీతిలో వాళ్ళ ఇది లేదు, వాళ్ళ వాదన లేదు. కావాలని వీళ్ళని వీధుల్లో కూర్చోబెడుతున్నారు. సంక్రాంతి రోజు ఈ రకంగా మహిళల్ని నడివీధిలో కూర్చోబెట్టి ఆందోళనకు పురుకొల్పటం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగదు. ఇది అమానుషమైన విషయం, దుర్మార్గమైనటువంటి విషయం. ఎవరి కుటుంబాల్లో వాళ్ళు కుటుంబ సభ్యులతో సహా మనందరం కూడా కుటుంబ సభ్యులతో కాలక్షేపం చేయాలని ఓళ్ళకు పోతున్నారు, రాజకీయ నాయకులు కూడా వెళ్తున్నారు. అటువంటి సందర్భంలో ఓళ్ళల్లో ఉండేటువంటి వాళ్ళ కుటుంబాలతో సహా వీధుల్లోకి వచ్చి ఇక్కడే వంట పొయ్యి వెలిగించి వంట చేసుకుని ఇక్కడే తింటామనంటే సిగ్గుచేటనే విషయం. ముఖ్యమంత్రిగా తలదించుకోవాలి. ఈ రకంగా అక్క చెల్లెళ్ళు, నా అక్కలు నా చెల్లెళ్ళు అని చెప్పి ముఖ్యమంత్రి గారు లక్ష మంది వీధుల్లోకి వచ్చి రోజు పండగ రోజు ఇక్కడ నిరసనలో ఉన్నారు అని అంటే సిగ్గుపడాలి. అందుకని తక్షణం వాళ్ళు మరలా నిరవధిక దీక్షలోకి పోకముందే ఈ సమస్యను పరిష్కారం చూపాలి. లేకపోతే చాలా తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆయన రాజకీయంగా కూడా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరొకసారి పునరాలోచించుకోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, చివరికి అధికార పార్టీ ఎమ్మెల్యేలు, వాళ్ళ ప్రజాప్రతినిధులు కూడా వీళ్ళ పట్ల సానుభూతిగా ఉన్నారు. వాళ్ళకి సంఘీభావం తెలియజేశారు. మీది న్యాయమైందమ్మా, మేము చేయాలి, మేము కూడా చెబుతాం ముఖ్యమంత్రి గారికి అన్నారు. మరి ఎంతమంది చెబుతున్నా వాళ్ళకి ఎందుకు చెవికి ఎక్కటం లేదు?
లేదా వాళ్ళు చెప్పటం లేదా? అందువల్ల ప్రజాప్రతినిధులు కూడా ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తేవాలి. ముఖ్యమంత్రి గారు కూడా మహిళలు చెప్పేది, ప్రజాప్రతినిధులు చెప్పేది వినాలి. నేను వినను, నేను అధికారంలోకి నేను వింటాను, నేను చూస్తానని అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు నేను వినను, నేను చూడను అంటున్నారు. చేసిన వాగ్దానానికి భిన్నమైంది. ప్రజల ఘోష వినండి, మహిళల ఘోష వినండి, ఈ సమస్యను తక్షణం పరిష్కారం చేయండి అని చెప్పి నేను ముఖ్యమంత్రిని కోరుతున్నాను.